నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, 8వ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు తవణంపల్లి మండలం కర్ణాటక మద్యం షిఫ్ట్ డిజైర్ వాహనం 5,50,000 విలువగల మద్యం వాహనం సీజ్. చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీలలో సుమారు 50,000 రూపాయల విలువగల కర్ణాటక మద్యం గుర్తించి వాహనాన్ని అదుపులోకి తీసుకొని విచారించగా సంపెల్ల గ్రామం పెద్దపంజాని మండలం సంబంధించిన లవ కుమార్గా గుర్తించడం జరిగింది. కర్ణాటక మద్యం మరియు వాహనాన్ని సీజ్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరిగింది.
నుంచి తీస్తే పెద్ద.
కారు కూడా.
కారు కూడా.
ఓకే.
ఈరోజు చిత్తూరు జిల్లా చిత్తూరు మన చిత్తూరు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో తవణంపల్లి పోలీస్ స్టేషన్లో ఈ కర్ణాటక మద్యం సీజ్ చేయడం జరిగింది. దాదాపు 130 లీటర్లు, అందులో 50 విలువ చేసే మద్యము, తర్వాత 5 లక్షలు విలువ చేసే కారు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటి గురించి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ వివరాల్లోకి వెళ్తే మన జిల్లా ఎస్పీ శ్రీ జాస్వా గారి ఆదేశాల మేరకు మాకు హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ చేస్తుండగా తవణంపల్లి ఎస్ఐ గారు ఈ లవకుమార్, ఈ పెద్దపంజాని మండలం, చిత్తూరు జిల్లా, ఇక్కడక్కడ ఈ ఎన్డీపీఎల్ అంటే ఈ చీప్ లిక్కర్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అతడు ఈ మారుతి షిఫ్ట్ కారులో వస్తూ ఉండగా చూసి ఆపాము. ఆపి వెహికల్ చెక్ చేస్తే అందులో దాదాపు 15 బాక్సులు, అంటే అందులో కార్నివాల్ XXX రమ్ము, ఈ 180 ml tetra packets, తర్వాత silver cup rare brandy 90 ml sachets, మొత్తం కలిపి దాదాపు 1248 మద్యం టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నాం. టోటల్ 130 లీటర్లు. వీటి విలువ 50,000 ఉంటుంది, కారు విలువ 5 లక్షలు ఉంటుంది. వాటిని కూడా చేసుకున్నాం. ఇతన్ని విచారించినప్పుడు ఇతను మలబాగా అంటే మన చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఈ బెల్ట్ షాప్ ఓనర్స్ అక్కడక్కడ లూజ్గా అమ్మి ఏర్పాటు చేసుకున్న దానికని వచ్చాడు. ఇతడు గతంలో ఎన్ని కేసులలో చేశాడు, అతని కస్టమర్స్ ఎవరెవరు ఉన్నారు అనే వివరాలను కూడా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము. అతని టెక్నికల్, అతని సిడిఆర్స్ చేసి అతని టెక్నికల్గా అతని ఫోన్ నెంబర్లు అవన్నీ తీసుకొని కూడా వాటి ద్వారా కూడా ఫర్దర్ లింక్స్ ఏమైనా ఉంటే కూడా వారిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు భీమవరపు బాలాజీ, కావలి టౌన్ ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.